అని చెప్పుకోవాలి.
హ్మ్.
ఈ టైంలో ఈ అరెస్టుల ద్వారా వీళ్ళే అంటే ఇప్పటిదాకా తిట్టినవన్నీ జనంలో గుర్తుంది.
హ్మ్. అవును.
మళ్ళీ ఈ టైంలో ఇది వచ్చినప్పుడు ఇది చర్చకు వస్తే తాము చేసిన సహాయం వైపు నుండి చర్చ పక్కెళ్ళిపోద్ది.
హ్మ్. అవును.
ఇప్పుడు కదా జనాలకి వెళ్ళాల్సి.
అంటే మొన్న మొన్న కొంచెం jagan కూడా ఘాటుగా విమర్శించడం ఇదంతా అంటే తప్పిదం వాళ్ళదే మానవ తప్పిదం. దీనికి కూడా కొంచెం వెక్స్ అయ్యి ఇమ్మీడియేట్ యాక్షన్ ఏమన్నా మొదలుపెట్టిందా అనేది?
అట్లా అనుకోవడానికి ఏం లేదు. మొన్ననే కోర్టు తీర్పు ఇచ్చింది కాబట్టి ఇప్పుడు వెంటనే స్పందించారు. అంటే కసితో ఉన్నారు, కోర్టు తీర్పు ద్వారా ఆగారు ఇప్పటిదాకా.
హ్మ్. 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 హ్మ్.
తీర్పు ఎప్పుడైతే వచ్చేసిందో కొట్టేసిందో వెంటనే ఇప్పుడు ఆవేశంగా వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఒక 2 రోజులు ఆగి ఉంటే ఇది కవరేజ్ పూర్తి అయిపోయేది, వరదలు ఇప్పుడు సహాయాలు అన్ని ఇస్తారు అవన్నీ.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇది జరిగి ఉండేది. అయితే మేబీ ఒక ఆస్పెక్ట్ అయ్యి ఉండొచ్చును. ఇప్పుడు శవాల సంఖ్య పెరిగిపోతా ఉంది, అది అనూహ్యమైనటువంటిది.
అది మృతదేహాలు లెక్క. హ్మ్. హ్మ్.
మరణాలు ఎప్పుడు ఎక్కడికక్కడ గల్లంతులు, ఇవన్నిటి నుంచి చర్చ డైవర్ట్ అవ్వాలి.
గల్లంతులు గూడా ఉన్నట్టున్నాయి కదా! హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా బాబు గారు స్వయంగా నీళ్లలో ఉన్నాడు, చూశాడు, ఈ టాపిక్ వరకు నడుస్తుంది, నడిపించే ప్రయత్నం చేశారు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాతనే ఈ పత్రికలే రాయాల్సి వచ్చింది, లోపల వాళ్ళకి అందలేదన్నది తిట్టుతున్నటువంటి నేపథ్యం.
హ్మ్.
ఇప్పుడు స్వయంగా బాబు గారే ఉన్నా కూడా ట్రాక్టర్లలో ఆటోల్లో ఎందుకు వెళ్ళిపోతున్నారు జనం, అక్కడ ఉండలేమని స్వయంగా ఇవన్నీ చేస్తున్నా కూడా అంటే మనోధైర్యాన్ని ఇవ్వలేకపోయాం మనం.
అవును. హ్మ్. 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 అదే. హ్మ్.
అలాంటి సిచ్యుయేషన్లో ఇప్పుడు రేపు శవాలు ఇవన్నీ వస్తే ఖచ్చితంగా ఇంకో 3-4 రోజులు చర్చ దాని మీదకి వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును.
అక్కడ శవం దొరికింది, ఇక్కడ దొరికింది, వాళ్ళంట వీళ్ళంట, ఇది ఎట్లా కొట్టుకుపోయారు, ఏం చేశారు, ఇదంతా కూడా ఎన్డీఆర్ఎఫ్ ఉండి, ఎస్డీఆర్ఎఫ్ ఉండి, ఫైర్ డిపార్ట్మెంట్ ఉండి, స్వయంగా చంద్రబాబు గారు 5 రోజుల నుండి తిరుగుతా తిండి లేక చచ్చిపోయిన వాళ్ళు ఎవరు, నీళ్లు లేక చచ్చిపోయిన వాళ్ళు ఎవరు, ఇదంతా వస్తుంది తెర మీద.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఆ సందర్భంలో ఇది ఇష్యూ డైవర్ట్ కావాలి.
అంటే వేగంగా అరెస్టులు చేస్తున్నారనేది. ఎందుకంటే 15 రోజులు టైం అడిగారంట కదా వీళ్ళు. సుప్రీం కోర్ట్‌కి వెళ్తున్నా అప్పటి వరకు అరెస్టులు చేయకుండా చూడండి అని హైకోర్ట్‌ని అడిగితే అంటే ఈ లోపులోనే నన్ను అంటే పెండింగ్‌లో ఏదో ఉంది కోర్ట్ దానికి సంబంధించి ఏం చెప్పలేదని కదా!
కోర్టు ఇవ్వలేదు కదా అది ఎట్లాగా, అది ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేస్తే అయిపోయింది ఇక ఆటోమేటిక్.
హ్మ్. అవును.
దాంట్లోనే 15 రోజులు టైం దాకా అరెస్ట్ చేయొద్దు, సుప్రీంకోర్టుకి వెళ్ళేదాకా ఇవ్వాలి.
అదే. అవును.
వీళ్ళు అడిగారు అప్పీల్, అది ఇవ్వలేదు.
హుహు.
ఇవ్వలేదంటే అరెస్ట్ చేసుకోండి అని చెప్పడమే.
హుహు. హ్మ్.
వాళ్ళు సుప్రీంకోర్టు దాకా వెళ్ళేదాకా ఇల్లు ఎందుకు చూస్తూ కూర్చుంటారు?
హుహు. హ్మ్.
అంతే, అది సహజంగా జరిగేది
హ్మ్. హ్మ్. అంటే అరెస్ట్‌లయితే ఇప్పుడు ఆగవింక.
అంతే.
కంటిన్యూ అవుతాయి అనేదే ఒక సంకేతం.